విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపును వెనుక సొంత గనులు కేటాయించాలి. స్టీల్ ప్లాంట్ కు సొంత గనులు కేటాయించే వరకు పోరాడతాం. కాంట్రాక్ట్ కార్మికుల విధుల నుంచి తొలగించ, కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపులు ఆపాలి. కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపులు ఆపాలి. స్టీల్ ప్లాంట్ ను పూర్తి సామర్థ్యంతో నడపాలి. స్టీల్ ప్లాంట్ పై కపట ప్రేమ ఆపాలి. స్టీల్ ప్లాంట్ 100కి 100% సామర్థ్యంతో నడపాలి. వైఖరి నశించాలి. స్ట్రాటజిక్ సేల్ నుంచి స్టీల్ ప్లాంట్ మినహాయించాలి. స్ట్రాటజిక్ సేల్ నుంచి స్టీల్ ప్లాంట్ మినహాయించాలి. కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ వర్ధిల్లాలి. అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాల ఐక్యత. పోరాడతాం ప్లాంట్ రక్షణ కోసం, పోరాడతాం ప్లాంట్ రక్షణ కోసం, పోరాడతాం ప్లాంట్ రక్షణ కోసం. స్టీల్ ప్లాంట్ పై కపట ప్రేమను మోడీ ప్రభుత్వం విడనాడాలి.
స్టీల్ శాఖ మంత్రి శ్రీనివాస్ వర్మ గారు కలిసి విశాఖ స్టీల్ ప్లాంట్లో ఎలా అభివృద్ధి చేయాలి అని చర్చించడం జరిగింది. మమ్మల్ని అడగమనండి, మేము చెప్తాం. మమ్మల్ని అడగమనండి, మేము స్టేక్ హోల్డర్స్మే. 14,440 కోట్లు లోను మీరు ఇచ్చినటువంటిదంతా అది కేవలం అప్పు తీర్చడానికి మాత్రమే ఉపయోగించడం వల్ల స్టీల్ ప్లాంట్కి ఏమి ఉపయోగం లేదు. మీరు స్టీల్ ప్లాంట్లో ఉత్పత్తి చేయడానికి డబ్బులు ఖర్చు పెట్టండి, ముడి ఖనిజాలు కొనడానికి ఉపయోగించండి, కార్మికులకు జీతాలు ఇవ్వండి, కావాల్సిన నట్టు బోల్టు ఎక్విప్మెంట్ కొనండి. దీన్నే స్టీల్ ప్లాంట్ నిర్వహణకి 14,440 కోట్లు ఖర్చు పెట్టాలని చెబుతున్నాం. దీనికంటే అదనంగా ముఖ్యమంత్రి గారు ఇంకేమైనా ఉంటే మేము ఛాలెంజ్ చేసి చెప్తాం. ఇంకేదైనా మీరు చెప్పండి అని డిబేట్ పెట్టండి, పబ్లిక్ డిబేట్ పెట్టండి, మేము మాట్లాడతాం. మీకంటే మేము స్టీల్ ప్లాంట్ సమర్థవంతంగా బలోపేతంగా ఎలా నడపాలో మేము చెప్పగలం. కానీ మీరు ఈరోజు బ్లాస్ట్ ఫర్నేస్ 3 నడపండి, ఎవరొద్దన్నారు? ఎందుకు నడపడం లేదు? జూలై ఆగస్ట్ అక్కర్లా, జూన్లోనే నడపచ్చు. ఎందుకు నడపలేదు?
ఎందుకు నడపడం లేదు? కావాలని నడపడంలా. ఇప్పుడు రేపు మార్చి అయిపోయింది, నష్టాలు ప్రకటిస్తారు, వీళ్ళు సమర్థవంతంగా పనిచేయడం లేదని చెప్తారు. 115% ఉత్పత్తి జరుగుతుంది. దేశంలో ఏ స్టీల్ ప్లాంట్లు కూడా జరగనటువంటి పద్ధతిలో ఉత్పత్తి విశాఖ స్టీల్ ప్లాంట్లో జరుగుతూ ఉంది. సామర్థ్యంగా నడపలేదని చెప్తారా మీరు? అందుకని ఈరోజు ఏదో రకంగా నెపం నేరం ఈరోజు కార్మికుల మీద నెట్టాలని చూస్తున్నారు. ఇది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. బీజేపీ, టీడీపీ ఈరోజు కేంద్ర జనసేన మూడు కలిసి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కుట్ర చేస్తున్నారు. మేము డబ్బులు ఇచ్చాం అని పైకి చెప్పుకోవడం, వాస్తవంగా ఈరోజు ప్లాంట్ను సమర్థవంతంగా నడపకుండా చేసేటువంటి తప్పుడు పద్ధతులు చేస్తున్నారు. అందుకని ఈరోజు లోన్ ఇచ్చినటువంటి దాన్ని ప్లాంట్ నిర్వహణకి, నడిపేదానికి, ముడి ఖనిజానికి ఖర్చు పెట్టండి. మూడో బ్లాస్ట్ ఫర్నేస్ వెంటనే ప్రారంభించండి. అలాగే శాశ్వత పరిష్కారానికి ఆర్సెలార్ మిట్టలకు కాదు గనులు అడగాల్సింది, గనులు అడగాల్సింది విశాఖ స్టీల్ ప్లాంట్కి. 30 ఏళ్ల నుంచి సమర్థవంతంగా అత్యంత నైపుణ్యమైనటువంటి స్టీల్ని ఉత్పత్తి చేస్తున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఇవ్వండి. దేశంలో ప్రైవేట్ స్టీల్ ప్లాంట్కి, పబ్లిక్ స్టీల్ ప్లాంట్ అందరికీ గనులు ఉన్నాయి. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఎందుకు ఇవ్వరు? ఎందుకు మీరు అడగరు? గనులు ఇప్పించండి, అది శాశ్వత పరిష్కారం. అందుకని విశాఖ స్టీల్ ప్లాంట్ని మీరు 4 ఏళ్ల నుంచి గత ప్రభుత్వం చేయలేదని, అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కేంద్రం బీజేపీ ఏది చెబితే అది మోడీ చెప్పినట్టుగా వింటూ ఈరోజు ప్లాంట్కి నష్టం తీసుకొస్తున్నారు. దీన్ని బలహీనం చేస్తున్నారు. దీన్ని మేము సహించాం. దీన్ని బలహీనం చేయడం మీ తరం కాదు. దీన్ని ప్రైవేట్ వాడికి ఇవ్వడం మీ తరం కాదు. అందుకని లోన్లు తీర్చడానికి మాత్రమే అప్పులు అనేటువంటిది ఉపయోగిస్తే కొనుక్కునే వాడికి అప్పు తక్కువతోటి అప్పు భారం లేకుండా వాడు తేలిగ్గా కొనుక్కుంటాడు. ఇది మీ కుట్ర. అందుకని ఈ లోన్ ఇచ్చినటువంటిది ప్రజలను మోసం చేసేటువంటి పద్ధతి కాదు. 11,440 కోట్లు ప్లాంట్ నిర్వహణ ఖర్చు పెట్టాలి, సొంత గనులు ఇవ్వాలి. ఇదే శాశ్వత పరిష్కారం. అది అమలు చేసేదాకా మా పోరాటం కొనసాగుతుంది. 1500 రోజు నగరం నడుబొడ్డున ఈ పోరాట శిబిరం వేసి ఈ రోజు 1500 రోజు ఈ రోజు మేమంతా కూడా దీక్షతోటి అర్ధనగ్న ప్రదర్శనతోటి మా నిరసనలు తెలియజేస్తున్నాం. ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా మా మాట వినండి, విశాఖ స్టీల్ ప్లాంట్కి న్యాయం చేయండి, లేకపోతే మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
1500 రోజుల నుంచి కూడా పోరాటాలతోనే వచ్చింది, పోరాటాలతోనే సాధించాం. ఇవాళ అతిపెద్ద స్టీల్ ప్లాంట్ 7.3 మిలియన్ టన్నులు సాధించినటువంటి విశాఖ ఉక్కుని, సీసోర్ స్టీల్ ప్లాంట్ని 100కి 100% అమ్మేస్తామని చెప్పేసి, మూసేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆ రోజు నుంచి కూడా దాడి చేస్తానే ఉంది. ఈరోజు ప్యాకేజ్ ఇచ్చామని చెప్పారనమాట. ఆ ప్యాకేజ్ ఇచ్చిన రోజు పాలాభిషేకాలు చేశారు. ఈ పాలాభిషేకం చేసిన నాయకులకి ఆ రోజే చెప్పాము, మేము నిరసన తెలియజేశాం. మీరు ఇచ్చినటువంటి లోన్లు ఏవైతే ఉన్నాయో ప్లాంట్ విస్తరణకి సరిపడేటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులు తీర్చడం కోసం మీరు ఇచ్చారు తప్పించి అదనంగా ఒక రూపాయి ఇవ్వలేదు. ఉత్పత్తి పెంచడానికి కాంట్రాక్ట్ లేబర్ని ఇప్పటికే తొలగించారు. 1200 మంది పర్మనెంట్ కార్మికుల్ని ఈఆర్ఎస్ స్కీమ్ ఇచ్చి పంపించారు. మరి వాళ్ళకి పాలాభిషేకం ఎందుకు చేయరు? ఇవాళ ప్రజలు ఎక్కువైపోయారు, జనం ఎక్కువైపోయారు, కార్మికులు ఎక్కువైపోయారు అని చెప్తున్నారు. వారి భూములు ఎక్కువ కదా. ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 20 మిలియన్ టన్నులకు కావాల్సిన భూమి ఇచ్చారు. మరి ఆ భూములు నిర్వాసులకి మళ్ళీ తిరిగి అప్పచెప్పొచ్చు కదా, అది అప్పచెప్పడం లేదు. కార్మికులు ఎక్కువయ్యారని చెప్పేసి వాళ్ళ ఇళ్ళకి పంపిస్తున్నారు. ఇది ఒకటే కాదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చుట్టుపక్కల శ్రీకాకుళం నుంచి ఇటు పాయకరావుపేట వరకు ఉన్నటువంటి 200 చిన్న చిన్న ఆన్సిలరీ ఇండస్ట్రీస్ అన్ని కూడా ఇవాళ ఉద్యోగాలు పోయి పూర్తిగా బంద్ అయిపోయి ఉన్నాయన్నమాట. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి ఉపాధి చూపిస్తున్నామని చెప్తున్నారు. ఎక్కడ మీరు ఉపాధి చూపిస్తున్నారు? మేము అడుగుతుంది ఏంటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి 10 కోట్లు కాదు, మీకు డబ్బులు అవసరం లేదు, క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ చేయండి. మీరు ఏదైతే క్యాపిటల్ మైన్స్ ఉన్నాయో మైన్స్ కేటాయించండి అని చెప్పేసి అడిగితే ఇవాళ ప్యాకేజీ పేరు మీద కార్మికుల్ని 10,000 మందిని ఇంటికి పంపిస్తున్నారు. ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య మరింత ఉత్పన్నం అవుతుంది, మరొక పోరాటం రాబోతుంది అనమాట. మరి ముఖ్యమంత్రి గారు చెప్పారనమాట, అనుభవజ్ఞమైనటువంటి చైర్మన్ అపాయింట్ చేస్తా అన్నారు. ఇదే chairman, incharge chairman Visakhapatnam steel plant ని నాశనం చేస్తున్నాడు. 7,900 కోట్ల రూపాయలు తప్పుడు అప్పులు తీసుకొచ్చి అధిక ధరలను రా మెటీరియల్ కొని ఇవాళ విశాఖపట్నానికి నష్టాలు చేకూర్చినటువంటి చైర్మన్ ఇక్కడ పెట్టి మరింత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇవాళ మూడో బిఎఫ్ అంటున్నారు అనమాట. నరసింహరావు గారు చెప్పారు, ఇవాళ 2 బిఎఫ్లోనే 18,000 20,000 మిలియన్ టన్స్ తీయడానికి ఉన్నటువంటి సామర్థ్యత ఉందన్నమాట. ఉన్న 2 బిఎఫ్లే పూర్తిగా నడపలేకపోతున్నారు. మానవ వనరులు తక్కువైపోయాయి, మెయింటెనెన్స్ లేదు. ఇవాళ విస్తరణలో ఉన్నటువంటి మొత్తం టెక్నాలజీ అంతాను పాడు చేశారు. ఇవాళ రేపు మార్చి తర్వాత మూడో బిఎఫ్ నడుపుతున్నారు అని చెప్తున్నారు, కానీ అది శుద్ధ అబద్ధం. ఉన్న 2 బిఎఫ్లనే 18,000 19,000 టన్నులు తీయవలసినవి కూడా వారు తీయలేకపోతున్నారు. వీళ్ళ యొక్క అసమర్థత అర్థమవుతుంది అనమాట. మళ్ళా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్యాకేజ్ ఇచ్చాం, కార్మికులతో చర్చిస్తాం, సమర్థమైనటువంటి మేనేజ్మెంట్ ఇస్తామని చెప్పారనమాట. ఇవాళ సమర్థమైనటువంటి మేనేజ్మెంట్ లేదు. ఇక్కడ 4 సంవత్సరాల నుంచి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి నష్టాలు తీసుకొచ్చే మేనేజ్మెంట్ మీరు అపాయింట్ చేశారు. మీరు నియమించినటువంటి చైర్మన్లు, డైరెక్టర్లు ఈ కంపెనీకి నాశనం చేశారు. ఇది ఒక స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గం అంటున్నారు అనమాట. ఇవాళ స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అత్యధిక ఉత్పత్తి తీసినటువంటిది 500 మిలియన్ టన్నులు తీసినటువంటి పర్ మ్యాన్ ఇయర్ తీసింది, టర్న్ ఓవర్ చేసింది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 27,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి అప్పులు వడ్డీలు కట్టింది. 60,000 కోట్ల రూపాయలు ఈ దేశ అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి చెల్లించింది. మరి వీటన్నిటికీ సమాధానం చెప్పకుండా ఉన్న భూమిని నువ్వు ఆదానికి అప్పచెప్పాలి. గంగవరం పోర్టు ఆ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేము కడతామని చెప్తుంటే ఇదే చంద్రబాబు నాయుడు గారు జీవీఎల్ రాజు గారికి అమ్మేశారనమాట.